गुलाब का फूल दो।
నేను ఒక 15 రోజుల ముందు వచ్చినప్పుడు కొంచెం ప్రైస్ ఎక్కువ ఉండే. అయితే GST తగ్గుతుంది అనేసరికి నేను ఇవాళ ప్లాన్ చేసాను. వచ్చినప్పటికి అప్పటికి ఒక 15 నుంచి 20 వేలు తక్కువైంది.
ఇది మీకు రోడ్ ట్యాక్స్ కూడా తగ్గుతుంది, ఇన్సూరెన్స్ కూడా తగ్గుతుంది, 15-20 వేలు తగ్గుతుంది.
GST వల్ల. అవును సార్, 15 నుంచి 20 వేలు తగ్గుతుంది.
తగ్గుతుంది. మేడం, సేల్స్ ఇంపాక్ట్ కనబడుతుందా?
ఉంది సార్, నిన్నటి నుంచే స్టార్ట్ అయింది.
ఉందా? అదే GST తగ్గుతున్నట్టు ఐడియా ఉంది కదా అన్న?
తగ్గుతున్నట్టు ఐడియా ఉంది కదా, అది ఇంపాక్ట్ చాలా ఉండే.
ఉందా?
సో నిన్నటి నుంచి we got a good response.
కొత్త యాక్టివాకి congratulations.
Thank you sir, thank you sir.
Thank
8-10% कम हो। 10% कम हुआ। प्राइस क्या है? 3900 तक कम होता है GST की वजह से। फिर ये पूरे इनके इंटरनल स्कीम्स है। कंग्रेचुलेशन। गुलाब का फूल दो, मैडम को देंगे नया इसके लिए आप लीजिए।
ఏవో అక్క అక్క.
Thank you. ఇప్పుడు ఏమేమి ఫరక్ పడుతుంది సార్?
దీంట్లో మేజర్గా వచ్చేసి ఒక సూపర్ మార్కెట్ వేసుకుంటే 70% ఐటమ్స్ మీద తగ్గిందండి. మిడిల్ క్లాస్ కస్టమర్ కానీ చాలా బెనిఫిట్ అవుతుంది, లో కస్టమర్ కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. దగ్గర దగ్గర 13% డిస్కౌంట్ వస్తుంది. బిస్కెట్స్ మీద కానీ, టాయిలెట్ సోప్స్ మీద కానీ, షాంపూల మీద కానీ, ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి అవసరం ఉన్న ఐటమ్ ఇది. ఒక 1000 రూపాయల సామాన్ కొంటే 600 రూపాయలు ఈ సామాన్లు అవుతాయి. 600 రూపాయల మీద దగ్గర దగ్గర 13% మినిమం తగ్గింది మోడీ చేయడం వల్ల.
Congratulation sir, thanks to Modi.
Thank you. మీకు కూడా.
PM గారు 18 అంటే 13% రేట్లు తగ్గినాయి, దీని మీద ట్యాక్స్ తగ్గింది 13%. ఈ ఐటమ్స్ అన్నీ ఇట్లా బ్యానర్ పెట్టిండ్రు ఇక్కడ సూపర్ మార్కెట్ వాళ్ళు, వాళ్ళకి మంచి ఐడియా ఇది ఇట్లా బ్యానర్ పెట్టడం. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇగో ఈ తినే వస్తువుల మీద 12% నుంచి 5%, 18% నుంచి 5% టూత్ పేస్టులు, టూత్ బ్రష్లు,
రోజు రెగ్యులర్ వాడేటి ఇక రోజు నిత్యావసరాలు అన్ని.
body soaps down from 18% to 5%. Double bonanza for middle class
ఈ షాంపూస్.
13% నుంచి 5%. షాంపూ నేనైతే వాడా, మీ అందరికి తగ్గింది.